ప్రాపర్టీ పర్చేస్ చేస్తే ట్యాక్స్ పే చేయాలా? అయితే ఎంత ట్యాక్స్ పే చేయాలి? ఆ ట్యాక్స్ కొనేవాళ్ళు భరించాలా, అమ్మేవాళ్ళ? ఇన్కమ్ ట్యాక్స్లో ఏముందంటే, ఇండియాలో ఎక్కడైనా కూడా మనం పర్చేస్ చేసే ప్రాపర్టీ అగ్రికల్చర్ ల్యాండ్ కాకుండా ఎనీ ప్రాపర్టీ, అది ఇల్లు కానీ ల్యాండ్ కానీ పర్చేస్ చేస్తూ ఉంటే దాని యొక్క సబ్ రిజిస్టర్ వాల్యూ బట్టి దానిపైన ట్యాక్స్ కట్టాలా వద్దా అనేది డిసైడ్ అవుతుంది. ఎలాగంటే, ఇన్ కేస్ మనం కొనాలనుకున్న ఒక ప్రాపర్టీ దాని యొక్క వాల్యూ అంటే స్టాంప్ డ్యూటీ వాల్యూ కానీ లేదా యాక్చువల్ రేట్ ఆఫ్ పర్చేస్ మనం ఎంత కొంటుంటే దాని వాల్యూ 50 లక్షలు లేదా దానికంటే ఎక్కువ ఉంటే అప్పుడు దానిపైన ట్యాక్స్ అనేది కట్టాలి. కొందరు ఏమనుకుంటారంటే, ఒక ప్రాపర్టీలో ఇద్దరు పార్ట్నర్స్ ఉండి ఆ ప్రాపర్టీ వాల్యూ 50 ల్యాక్స్ ఉంటే అప్పుడు పార్ట్నర్స్ 50-50% అంటే 25 ల్యాక్స్ 25 ల్యాక్స్ అవుతుంది కదా, అప్పుడు ఇది వర్తిస్తుందా లేదా అంటే అది అప్పుడు కూడా వర్తిస్తుందండి. మనకు కావాల్సింది పాయింట్ ఏంటి, ఆ యొక్క స్టాంప్ డ్యూటీ వాల్యూ కానీ ఓవరాల్ పర్చేస్ వాల్యూ కానీ 50 లక్షల కంటే మించి ఉందా తక్కువ ఉందా అనేది చూసుకోవాలి. ఇప్పుడు ఒకరున్నా ఇద్దరున్నా కూడా ఇది వర్తిస్తుంది. అయితే ఎంత ట్యాక్స్ పే చేయాలి, ఆ ట్యాక్స్ని ఏమంటారు అంటే 1% ట్యాక్స్ పే చేయాలి. ఆ ట్యాక్స్ని TDS అని అంటారు, ట్యాక్స్ డిడక్షన్ అట్ సోర్స్. ఇది మనం ఏ రోజైతే రిజిస్టర్ చేసుకుంటామో ఆ రోజు కానీ దానికన్నా ఒక నెల ముందు కానీ కంపల్సరీగా పే చేయాలి. ఆ తర్వాత అక్కడ జనరేట్ చేసే చలాన్ని మనం రిజిస్టర్ ఆఫీస్లో సబ్మిట్ చేస్తేనే మనకు ప్రాపర్టీ రిజిస్టర్ అవుతుంది. దేనిపైన 1% కట్టాలి అంటే ఓవరాల్ రిజిస్టర్ వాల్యూ పైన కట్టాలా లేదా 50 లక్షలు దాటిపోయిన దానిపైనే కట్టాలా అంటే ఓవరాల్ అమౌంట్ పైన కట్టాలండి. సపోజ్ ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఒక ప్రాపర్టీ మనం కొంటున్నాం, దాని వాల్యూ ఒక 60 లక్షలకి మనం రిజిస్టర్ చేసుకుంటున్నాం అనుకోండి. అక్కడ మార్చి మనకు 50 లక్షల నుంచి దానిపైన అంటే 10 లక్షలే ఉంది కదా, 10 లక్షల పైన కట్టాలా అంటే కాదండి. ఓవరాల్ 60 లక్షల పైన 1% tax deduction at source TDSని మనం కట్ చేసుకోవాలి. ఇది ఎవరైతే కొంటున్నారో ప్రాపర్టీ ఒక బయ్యర్, అతను ఆ అమౌంట్ని కట్ చేసి ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళకు రిమైనింగ్ అమౌంట్ని ఇవ్వాలి. అంటే 60 లక్షల్లో 60,000 మనం పట్టుకొని
59,40,000 రూపాయలు.
ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళకు మనం ట్రాన్స్ఫర్ చేయాలి. అలా ఉంటుంది. ఇది అమౌంట్ అంటే కంపల్సరీగా ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళపైనే అప్లికబుల్. బట్ ఎవరు కట్టాలంటే ఎవరైతే కొంటున్నారో వాళ్ళ బాధ్యత ఇది TDS కట్ చేసి పే చేయడం. రెండోది, మనం ఇన్ కేస్ అమ్మే అతను పాన్ కార్డ్ మనకు సబ్మిట్ చేస్తే అప్పుడు అది ఆ ప్రాపర్టీ పైన ఆ వాల్యూ పైన 1% TDS అనేది కట్ చేయాలి. లేదు అమ్మే అతను పాన్ కార్డ్ ఇవ్వకపోతే ఆ యొక్క ఓవరాల్ రిజిస్టర్ వాల్యూ పైన 20% TDSని కట్ చేసి మనం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి పే చేయాలి. ఈ TDSని ఎలా పే చేయాలి అంటే ఆ ప్రాసెస్ ఎవరైతే పర్చేస్ చేస్తున్నారో అతని పైన అప్లికబుల్. వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లోని income tax form 26QB section 194IAలో ఉంటుంది. అక్కడ ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ పాన్ కార్డ్ డీటెయిల్స్, ఎవరైతే కొంటున్నారో వాళ్ళ పాన్ కార్డ్ డీటెయిల్స్, ఆ పర్సంటేజ్, ఆ అమౌంట్ మొత్తం మనం అప్లై చేసి ఆ యొక్క చలాన్ రిసిప్ట్ని, దాని స్టేట్మెంట్ని జనరేట్ చేసి రిజిస్ట్రేషన్ అప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అన్ని సబ్మిట్ చేయాలి. అప్పుడే అది రిజిస్టర్ అవుతుంది. ఇలాంటి మరెన్నో ఫైనాన్షియల్ అప్డేట్స్ కోసం BUDGET BEAN ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.